బాపట్ల జిల్లా ఎస్పీ శ్రీ బి UmaMaheshwarIPS గారు జాతీయ సైబర్ నేరాల భద్రత అవగాహన కార్యక్రమంలో భాగంగా బాపట్ల మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సైబర్ నేరాల ప్రమాదాలు, వాటి నివారణపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేదని, తెలియని లింకులను క్లిక్ చేయకూడదని, లోన్ యాప్లు, బెట్టింగ్ యాప్ల జోలికి అసలే పోవద్దని హెచ్చరించారు. వ్యక్తిగత సమాచారం రహస్యంగా ఉంచుకోవాలని, ఏదైనా సైబర్ నేరం జరిగిన వెంటనే 1930 నంబర్కి కాల్ చేయాలని సూచించారు. విద్యార్థి దశ నుంచే అవగాహన పెంపొందించుకోవాలని, సాంకేతిక పరిజ్ఞానాన్ని జాగ్రత్తగా వినియోగించాలని సూచించారు. 3 గోల్డెన్ రూల్స్: క్లిక్ చేసే ముందు ఆలోచించాలి, షేర్ చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి, వ్యక్తిగత సమాచారం రక్షించుకోవాలి. పాటిస్తే సైబర్ నేరగాళ్ల వలలో పడకుండా ఉండవచ్చని తెలిపారు. కార్యక్రమంలో కాలేజ్ అధ్యక్షుడు ఎం శ్రీనివాసరావు, ప్రిన్సిపల్ డాక్టర్ జి శ్రీనివాసరావు, DSP Ramanjaneyulu, ఇతర అధికారులు పాల్గొన్నారు.